నాలుకతో నిన్ను నరహరియనలేదు, వీనుల నీ కథల్ వినగలేదు, తల వంచి నీకు వందనము చేయగలేదు, సోగ కన్నుల నిన్ను చూడలేదు, ముక్కుచే నిర్మాల్యమును గ్రహించగలేదు, చేతుల నిన్ను పూజించలేదు, కాళ్లతో నొక ప్రదక్షిణ జేయగాలేదు, చిత్తంబు నిన్ను భజించలేదు. ఏమిటికి జన్మమెత్తితి భూమియందు? పద్మదళ నేత్ర నాకంటే పశువు మేలు, చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ. ఆ నరహరి భక్త జనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ ఆ ఆ ఆ భావం: ఓ నరహరి, నా నాలుకతో నిన్ను ఎప్పుడు పిలువలేదు, నా చెవులతో ఎప్పుడు నీ కథలు వినలేదు, నా తలను వంచి నీకు ఎప్పుడు వందనము చేయలేదు, నా అందమైన కళ్లతో నిన్ను ఎప్పుడు చూడలేదు, ఈ నా ముక్కుచే నీ పూజలోని నిర్మాల్యాన్ని ఎన్నడూ వాసన కూడా చూడలేదు, ఈ చేతులతో నిన్ను ఏనాడు అర్చించలేదు, నా కాళ్లతో ఎన్నడూ నీ గుడిలో ప్రదక్షిణం చేయలేదు, తన శరీరం ఏనాడు దైవ సేవ చేయలేదని మనసు గురించి ఇలా తెలుపుతాడు. నా చిత్తములో ఎప్పుడూ నిన్ను భజించలేదు, ఈ భూమిపై జన్మ ఎత్తి వృధా అయింది, నాకంటే పశువు మేలు అంటూ తనలో ఆ దుర్గుణాలను ఆపాదిస్తూ ఇలా ఈ రీతిగా ఉండడం మంచిది కాదు అని అన్యాపదేశంగా సమాజానికి మార్గనిర్దేశం చేస్తాడు శేషప్ప.